కూలి చదువు వేసుకొని మాలలు మాలలు లేకనా మాలలు లేకనా గొర్రె గొద్దలు నువ్వు వేసుకున్నావు, కొండల్లో ఉంటావు, గొర్రెల్లో తింటావు.
భువనేశ్వరము
గిల్ల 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 గిల్ల
ఇలా ఓ తవర నీ తలపండు వలగ మొదలు నెంప నిన్న అమ్మ నరకని బొందవి కరకన బోడ బర్రె బరక ఏడికచ్చారో గడ్డ బాడ్కావు
ఇవా
బిడ్డ
ఎగిరితంతా బాడ్కావు.
లోన్లు వచ్చిన బర్రె టొరుతుంది రూపాయలు
ఓ బర్రె అంటున్నావురా, ఓ బాడ్కావు బర్రె అంటున్నావురా.
కాదా?
మనిషికి మందమే అందబాబా. ఇల్లు అన్నప్పుడు అర్రు ఉండాలి, మనిషి అన్నప్పుడు బొర్రు ఉండాలి. ఆడోళ్ళకు ముగ్గే రావాలి, మొగోళ్ళకు పెగ్గే రావాలి.
వాహ్వా వాహ్వా
ముగ్గేయాల ముగ్గులు దించాలి.
ఏయ్
బిడ్డ భక్తురాల
మా ఆడోళ్ళకు ఫుల్ పౌరుషం వచ్చింది బాడుకో.
ఎప్పటి నుంచి వచ్చి
ఎట్లా?
ఏ ఈ తెలంగాణ వచ్చిన నుంచి ఈ మహిళా సంఘాలు వచ్చి నుంచి మీ మొగోళ్ళు ఇవన్నీ మా ఆడోళ్ళు లేచినాయి.
ఏంటి తెలంగాణ?
మొగలు ఏంటి, ఆడోళ్ళు లేచే ఏంటి అమ్మమ్మ?
అగో వెనుకటి కాలంలో అవరా మరి మొగోళ్ళు తెల్లరి దాకా వండుకుందరు, ఆడోళ్ళు పనిచేద్దరు. ఇప్పుడు మహిళా సంఘాలు ఏమంటే వచ్చిన మహిళా సంఘంలో లీడర్లు పొద్దుగా లేచి కళ్ళ కద్దాలు పెట్టుకొని ఎత్తుమండలు చెప్పులు వేసుకొని పలక పోను పట్టుకొని చేతుల వైకట్టలు పట్టుకొని వెలుగాఫీసుల పంటి మా ఆడోళ్ళ మేం పోతే ఓరాములు ఓ దేవుడా పొరగండ్లకు బడికాడ పొద్దు పోద్దని మీ మొగనా కొడుకులు పొద్దుగా లేచి అంగవాడి ఆకిలి నొక్కొని సానుపు చల్లుకొని ముగ్గులు వేసుకొని పొయ్యి కింద మంట పెట్టి పొయ్యి మీద ఎసరు పెట్టి పోరగాళ్ళకు తినబెట్టి బడికోయ పోరగాళ్ళకు సర్ది కట్టి స్కూల్ బస్సులు ఎక్కుతారు. మీ మొగోళ్ళు ఇవన్నట్టు వేసినట్టు బాడక.
పన్నట్టే.
ఆడోళ్ళు చేసే పని మొగోళ్ళు ఎత్తురు, మొగోళ్ళు చేసే పని ఆడోళ్ళు ఎత్తురు. వెనుకటి కాలం లోపల దసరా పండుగ నాడు కానీ పీరీల పండుగ నాడు కానీ మొగోళ్ళు దోతులు కట్టుకొని ఆట ఆడుతుంటే పాట పాడుతుంటే ఆడోళ్ళు అందరూ చూస్తురు.
ఎట్లా?
ఎట్లా అంట మొగోళ్ళు ఎట్లాంటి వెనకటి కాలంలో గిసొంటోళ్ళు ఓ ఓ జంబియా మొల్ల పెళ్లి జంబియా ఓ ఓ జంబియా ఓ ఓ ఓ జంబియా మొల్ల పెళ్లి జంబియా ఓ ఓ జంబియా అని మొగోళ్ళు ఆడుతుంటే అద్దుమ్మని అతని దాకా ఆడోళ్ళు మొగోళ్ళు చూసారు. ఇప్పుడు ఏమంటారు తెలంగాణ వచ్చిన దసరా పండుగ రాని భయం, ఇక బతుకమ్మ పండుగ రాని భయం, ఇక వినాయక చవితి రాని భయం. ఇక మూడు బదలక డీజే పెట్టుకొని మా ఆడోళ్ళము ఓ నిర్మల ఓ నిర్మల లలిత అంటాడవే ఓ నిర్మల
అబ్బో
అక్క ఎల్లళ్ళు ఆడబిడ్డలు ఓ నిర్మల ఓ నిర్మల నిర్మల అన్న కొద్ది తొంగి తొంగి సూత్రం మీ మొగోళ్ళు అన్నట్టాలు వేసినట్టు పడతారు.
పన్నట్టే పన్నట్టే
వినాయక చవితి నాడు మగ పోరగాళ్ళు డీజే పెట్టుకుంటారు, సీసాలు దాక్కుంటా బంగ్లాల మీద అంటుర్రు, పందుల పండు అంటుర్రు.
అదేంది
ఆడి పిల్లగాళ్ళు చిన్న చిన్న పిల్లగాళ్ళు ఆట ఆడుతుంటే మొగోళ్ళు మొగోళ్ళు చూస్తుర్రు. ఎవరా మీ మొగోళ్ళు ఇవన్నీ వేసినట్రా?
పన్నట్టే.
ఏదో తీ మీ మహిళ ఆడల రాజ్యం అయిపోయింది. మహిళా సంఘాలు మీకే ఫ్రీ బస్సు, మాకేది లేదు,
మేము లేకపోతే మీకు ఏడున్నది ఎన్నడూ తెల్లారుతా, మా ఆడోళ్ళం లేకపోతే మీకు తెల్లారుతాదిరా.
మీదే ప్రభుత్వం మీద అయిపోయింది. కానీ
చూడు ఇంతమంది కథ చూసిన మీ మొగోళ్ళు ఎంతమంది ఉన్నారా?
ఇక్కడ ముచ్చట పెట్టకుండా
మగోళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆడోళ్ళు ఎంతమంది ఉన్నారు? ఏడికి వచ్చారు బాడుకో?
ఏడికేరి మీదే తాగుతుంది బిడ్డ. బిడ్డ భక్తురా,
పిసికి సంపుతా బాడుకో గొంతు.
ఏం బిస్కుతావు? కానీ కొంత అన్నావు.
ఇక దీనికి అయినట్టే ఫోన్లు చెప్ప చెప్ప కొడితే పోరగాళ్ళు.
ఒరే ఏం చేస్తావు నువ్వు? మా తల్లి ఎర్రగా బుర్రగా ఉన్నదని చెప్పి మందులు పెట్టుకొని మలుపుకోపోతావురా.
ఓ మీ దొరసారి ఎర్రగా బుర్రగా సినిమాల హీరోయిన్ రష్మి లెక్క ఉన్నదని మందులు పెట్టి మలుపుకుపోతాను అనుకున్నావా? ఓ మీ దొరసాని అందం మోతుకు మోతుకుల పల్లె పందుల్లాక చచ్చిపోయిన సౌందర్య అందం మీ దొరసాందే అందం.
మీ జంగ వాళ్ళు నమ్మద్దురా.
అట్లా కాదు బిడ్డ, అట్టినత్తి మోతుకుల పల్లెకు
మరి లేకపోతే బాబా ఇటువంటి గోషికలు నమ్మద్దు, ఈ జంగ వాళ్ళు నమ్మద్దు. పట్టవాటీలు వస్తారు, ఇక ముసలోళ్ళ దగ్గరికి వస్తారు, ఇక నీకు మొఖాలు ఎవరాకుంటే ఇంటి ముంగటోడు చేసిండు అంటారు. ఉన్న పింఛని పైసలన్నీ దొరికిపోతారు ఈ జంగ వాళ్ళు. ఎక్కడో లేకపోతే అమెరికా బుర్రలు కూడా జోడేసుకొని పోతారు.
నీ లోటల గురించి వచ్చిన బిడ్డ, ఆ లోకం విడిచిపెట్టి ఈ లోకం నీ లోటల పల్లెకి పోను.
పది లక్షలు ఉన్న పని చేయదు లోట, అవసరానికి లోట లేకపోతే బందే.
ఏ ఊకో మా మాటలు కంతి. ఆడవిళ్లకు ఎంత ఓపిక ఉండాలి, ఎంత ఓదార్పు ఉండాలి, ఎంత తాత్పరం ఉండాలి.
అవురా నువ్వు ఏం చేస్తావురా? నన్ను ఏం బీక్తావురా నువ్వు?
ఈసొంటి కొంచెం దానికి ఈసొంటి కొంచెం దానికి కొడుకునో బిడ్డనో ఓడి కడితే పిల్లగాడు ఇటు వేయరా ఇటు వేరా పచాకం పిసికి బొంద పెట్ట తట్టున్నది.
అవురా పోరాళ్ళకి ఇప్పుడు డైపర్లు ఎత్తుర్రా.
గంత కొంచెం గంత కొంచెం తల ఉంటుందా బిడ్డ?
ఏ అరే జంగ కూడా బాగా మాట్లాడు, నువ్వు ఏం చేస్తావురా? నన్ను బాగా మాట్లాడుతావు, ఏం చూపించుకున్నా మాట్లాడుతున్నావురా? ఏం చేస్తావురా నువ్వు?
నువ్వు ఎక్కదక్క మా
నల్ల బిల్లు కట్టలే, నల్ల కల గ్రామ పంచాయతీలు వీక్క పీకిరు, డిష్ బిల్లు కట్టలే, ఇక డిష్ వాడు వైర్ వీక్కపోయాడు, కరెంటు బిల్లు కట్టలే, కరెంటు మీటర్ వీక్కపోయారు. నాకు ఉన్నాయి నాయి మూడు వేల వాళ్ళు నువ్వేం పీక్తావురా?
బిడ్డ ఎక్కదక్క మాట్లాడితే పిడికడు యాపాకు పిడికడు బండారు మంత్రిచ్చిన మీద కొట్టిందనుకో, ఈ మోత్కుల పల్లె నేను కర్రె కుక్కను చేసిపోతా ఆడి కుక్కను.
నన్న ఆడి కుక్కనా?
ఆ ఆ
నా కొడుక ఈ ఊరి మా కుక్కలు మంచివి కాదు కొడుకో, కొరికి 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 చంపుతాయి.
ఇంకా ఎక్కదక్క మాట్లాడితే ఊరవందిం చేసిపో.
చేస్తావా?
ఆ
నీకు దమ్ముంటే నన్ను ఆడి కుక్కని చేయి, ఈ ఆయన మో కుక్కని చేయి.
ఆ
చిన్నగున్న మనిషిని ఆయనకేమో ఊరకరాదు, నాకేమో నడవరాదు.
నువ్వు ఆయన జోలుకోకు.
అగా ఇంతమంది లోపల ఆయనకున్న పౌరుషం వాళ్ళకున్నది.
ఆ ఎవరికి లేదు కానీ
ఆయన ఎట్లా మరుగుతాడు? ఓ అని మరుగుతాడు.
బిడ్డ ఎక్కదక్క మాట్లాడితే ఊరవందిం చేసిపోతా బిడ్డ.
అంటే నేనేం తినుడు?
ఏం తింటావు?
మంది పెట్టింది తినాలి.
షీ పందెం చేస్తావు, నీకు దమ్ముంటే నన్ను మొగ పందిని చేయి, ఆయన నాడి పందెం చేయి, ఏట పది పిల్లలు పెట్టేదాకా ఇషే పెట్ట, ఊర ఊరంతా జరుగుతా.
ఆ బిడ్డ అటుకనత్తి మోతుకుల పల్లెకి చెరువు ఉందా? ఆ మోతుకుల పల్లె కాడ ఏడుంది?
కాలువ కాలువ ఉంది.
మీ ఇద్దరు రారు, నువ్వు కూరల్లా
వాళ్ళిద్దరు ఎందుకు మళ్ళా?
వాళ్ళిద్దరు ఎందుకు?
ఏం కట్టగారం పడైంది ఇది. అయ్యో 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 బిడ్డారు, అయ్యో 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 బిడ్డారా, అయ్యో లై లై బిడ్డారా, ఏయ్ దయగల్లా బిడ్డారో, బిడ్డ చెవులల్లా బిడ్డారో, బిడ్డ ఊరెక్కాడున్నది హో, ఎక్కడున్నాయి భూములు బిడ్డ మదనములే కాడా బిడ్డ తిరువల్ల భూములు బిడ్డ తిప్పపురమే కాడా నిన్ను కన్నవారు పట్టేరా కొన్నవారు పట్టేరా బిడ్డ ఎక్కట్ట వచ్చేరా బిడ్డ ఏడు బాధాలచ్చేరా. కళ్ళ తల్లి సుందరి దేవి అయ్యా జంగమయ్య నాకు రాజ్యం లేక కాదు తండ్రి, నాకు దేశం లేక కాదు, రాజ్యాలు నాకున్నయ్యా దేశాలు నాకున్నాయి జంగమా. నా కడుపు లోపల ఒక కాదు ఒక కొడుకున్నాడు, కొడుకు లగ్గం వేసి నా కొడుకు తోడ బిడ్డ కావాలి జంగమయ్యా. జంగమో జంగమా ఒక కొడుకు తోడ బిడ్డ బలము కావాలి, బిడ్డను ఓడిగడితే బతుకుతానయ్యా, లేకపోతే పాకానికి వచ్చిన పత్తికాయ విధం బ్రహ్మనందరం పలిగి దచ్చబోతనాని. తల్లి జంగమయ్యా పాదాలు, జంగమయ్యా పాదాలు అయ్యో గా తల్లి పట్టేనా. గప్పుడు జంగమయ్య ఏమంటున్నాడు, నా బిడ్డ నా బిడ్డ నీ కడుపు లోపల బిడ్డ ఒకగాను ఒక బిడ్డ బలమున్నది బిడ్డో, నీకు బిడ్డను ఓడి కట్టినాక ఎల్లమ్మయ్యో బాధలత్తాయి బిడ్డ, సీతమ్మ వనవాసం వత్తదే బిడ్డ. బిడ్డ సుందరవ్వ ఎంత కట్ట వచ్చినా ఓర్చుకుంటానయ్యా, ఎన్ని బాధలు వచ్చినా ఓర్చుకుంటానంటే బిడ్డ నీకుగా బిడ్డని ఇతరన్నాడు సంగమయ్యా. గప్పుడు కళ్ళ తల్లి సుందరి దేవి ఎన్ని బాధలు వచ్చినా పర్వాలేదయ్యా, ఎంత కట్టకాలం వచ్చినా పర్వాలేదు, ఆడబిడ్డను కళ్ళ తల్లిని కావాలి తండ్రి, ఏ బాధలకైనా ఒప్పుకుంటున్నా బిడ్డను ఓడిగట్టు వల్లదవ్వ సుందరవ్వ. ఓరి గప్పుడు జంగామా, అయ్యో గప్పుడు జంగామా, దేవుడు సంక జోలల చెయ్యేమో, ఆహా చెయ్యల్లా పెట్టేరా దేవుడు సంతాన పాలము, దేవుడు బలమల్లా తీసేరా. నా బిడ్డనే బిడ్డను ఓడుకున్నట్టుగా బిడ్డ కొడుకు తోడ బిడ్డను ఓడిగడతన్నా సంతాన బలమిచ్చేటప్పుడు బిడ్డ కాకి లెక్క కన్ను ముయ్యాలి, పిట్ట లెక్క నోరు తెరవాలి, అట్ట రెండు పాదాలు దగ్గరికి ఎట్టు బిడ్డ, చేతులు కిందుకి మల్లడు జంగమయ్యా.
ఏయ్ పురుగులు బాధపడాలి.
దేవుడు బలం చేతావట్టేనా, దేవుడు బలం చేతావట్టేనా.
ఆ ఆ
నా బిడ్డ నా బిడ్డ సంతాన బలం ఎత్తున్నానంగన బిడ్డ ఇటు మూలంగా గోనుగా తెలిసినట్ట అని ఆ పట్టెల కొద్ది ఎక్కువ తెస్తాను. ఇంత ముందుకే పురుగులు వచ్చినాయి బిడ్డ, ఈ అచ్చుడే మోతుకు పల్లె కొత్తగా వచ్చినావు, ఎక్క తక్క తెత్తలు ఇటు కాడు పురుగులు వచ్చి నీ నోట్లో వస్తాయే బిడ్డ. బిడ్డ చిన్నగా తెరవావు దేవుడు సంతాన బలము, దేవుడు బలమన్నా తీసేనా. అయ్యో అంగిట్లా ఏ పొలమల్లా ఏసేనా, అయ్యో పొలమల్లా ఏసేనా. సప్పట్లు సప్పట్లు అంటే సప్పబడిపోతున్నాయి, ఒగ్గు కథలు అగ్గువైపోతున్నాయి. ఒగ్గు కథలు దేకినోళ్ళు ఎవరు, ఒగ్గు కథలు కానినోళ్ళు ఎవరు? టీవీలల్లో ఒగ్గు కథలే రావట్టే, సెల్ ఫోన్లల్లో ఒగ్గు కథలే రావట్టే. ఇక మన ఒగ్గు కథలు ఎవరు చూస్తారు? బతుకమ్మ పండుగ వచ్చినప్పుడు, వినాయక చవితి వచ్చినప్పుడు మూడు బజర్ల కాడ డీజే పెట్టుకొని దాండియా ఆడుతురంటే సాతగాని ముసలి కూడా పోయిన దాండియాలు ఆడబట్టే దాండియాలు. నా తల్లులాల ప్రతి ఒక్కళ్ళు మంచిగా గుర్తుంచుకోండి. ఇటువంటి ఒగ్గు కథ కడికి వచ్చినప్పుడు మాలాంటి కళాకారులు సప్పట్లు కొట్టమన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు సప్పట్లు కొట్టాలి. ఎందుకొరకు అంటే మీరు కొట్టే సప్పట్లు మాలాంటి కళాకారులకు సన్మానం తోటి సమానమవ్వా. సప్పట్లు కొట్టమన్నప్పుడు ఎవరెవరైతే సప్పట్లు కొడతారో కానోళ్లకు కానుపు అవుతుంది, అయ్యున్నోళ్ళ పిల్లగళ్ళు ఆనందంగా ఉంటారు, రోగాలు పోతాయి, నొప్పులు పోతాయి. ఇంటికాడ మా మొగడు చెప్తేనే మేము వినము, గిల్లు పల్లె నిజామాబాద్కి వెళ్ళి మా మోతుకుల పల్లెకి వచ్చి సప్పట్లు కొట్టమంటే మేము కొడతామా అని సప్పుడే కుక్కున్నారు అనుకో. ఇక పొద్దుగల లేచేవరకల ఎండ్రికాయ కొండోలు ఏళ్ళు గిట్లంకర పోతాయి, ఇక మీ కాళ్ళు గిట్లంకర పోతాయి, ఇక మీ మూతి గిట్లంకర పోతుంది. గిట్ల ఏళ్ళు వంకర వేయినాక పొద్దుగల లేచినాక సిబిరి కట్ట పట్టత్తదా, ఇల్లాకి లూడు వత్తదా, బాసి బొల్లు దోమత్తదా, బొల్లు బోకిలు పాడు గాని ఎట్నో దోముకుంటాం, ఇల్లాకి ఎట్నో ఊడ్చుకుంటాం. కానీ వెదర్ చేంజ్ అవుతుంది, సడిది అవుతుంది, వర్షాలు పడుతున్నాయి, ముక్కు పొట్ట సీవిడి కారుతుంది. ఇక ఏళ్ళు మంచిగా ఉంటే టీషర్ట్ వారెత్తాం కానీ గిట్ల ఏళ్ళు వంకర వెనుక ఎట్లా తీసుకోవత్తది శీవిడి. ఇట్లాంటి ఈ పక్క వాయే, ఇట్లాంటి ఈ పక్క వాయే, నడుమ గోలక లెక్క కారబట్టే మందుల పోతే మానం పోతుందని నాలుకే పెట్టి నాకుడే అవుతుంది. ఇక ఏళ్ళంకర వేణోళ్ళ సంగతి గట్లది కానీ గిట్లనోరు వంకర వేణోళ్ళ సంగతి. మోత్కుల పల్లె కాడన అక్కలకు, సెల్లెళ్లకు, అమ్మలకు, నానమ్మలకు బతుకమ్మ పండుగ అంటే బాగా భ్రమ ఉంటది. బతుకమ్మ పండుగకు తీరొక్క పలహారాలు వేసుకుంటారు, పలారం టిఫిన్ డబ్బాలు పోసుకుంటారు, వాటర్ బాటిల్ పట్టుకుంటారు. ఇక చెరువు లోపల బతుకమ్మ వేసినాక అందరూ పలారాలు వంచి పెట్టుకుంటారవ్వా. ఇక ఏళ్ళు మంచిగానే ఉంటే, నోరు మంచిగానే ఉంటే పిడికడు ప్రసాదం తీసుకొని నోట్లో పోసుకొని కమ్మ బుక్తాం గాని గిట్ల నోరంకరు ఎట్లా బుక్కత్తది. ఆ పచ్చల కొద్ది పిడికడు పలారం తీసుకొని నోట్లో పోసుకొని అహం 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 అని బుక్కుతే ముందటోళ్ళ ముఖం పౌడర్ వేసినట్టు అవుతుంది. అందుకని తల్లులాల మీ ఏళ్ళెందుకు అంకర ఓవుడు, కాళ్ళెందుకు అంకర ఓవుడు, మూతెందుకు అంకర ఓవుడు, కొట్టు వల్లప్పుడు తుటా తుటకిట రెండు సార్లు సప్పట్లు పడితే అయిపోయానవ్వా. దేవుడు పరమోడి గట్టేనా, దేవుడు పరమోడి గట్టేనా, సపట్లు సపట్లు అంటే ముందర కూర్చున్న అక్కలు మంచిగా కొట్టిండ్రు, ఈ బంధు కూర్చున్న అక్కలు మంచిగా కొట్టిండ్రు. కానీ ఇక గా నిండా చేతరు కప్పుకొని ఉన్న నా ముసల్లా సంస్థ మెల్ల మెల్లగా కొట్టింది.
మరి ఎవరు కొట్టలే?
ఎవరెవరైతే సపట్లు కొడతలేరో, ఎవరెవరైతే కొద్దిగా చిన్న చిన్నగా సపట్లు కొడుతుండ్రో, కొట్టినోళ్ళ మీద ఉన్న రోగాలు పాపాలు మొత్తం పోయి కొట్టినోళ్ళ నిండా చుట్టుకుంటాయి. ఈ మోతుల పల్లె కాడ ఎవరి మీద ఎటువంటి రోగం ఉన్నదో తెలియదు, ఎవరి మీద ఎటువంటి పాపం ఉన్నదో తెలియదు. ఇప్పుడున్న చేతులకి చేతులు గట్టి కొట్టే అవసపట్లు దేవుడు బలమని కొట్టేరా. మా నాయనమ్మకు పాలవట్ట ఎత్త పిరికో చూడు. ఈ మోతుల పల్లె పాపాలు తగ్గుతానికి ఇప్పుడు చేతులకి చేతులు గట్టి కొడుతుంది సపట్లు.